Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Hyderabad లోని MiDHANI 165 ITI trade apprentice training పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. దీనిలోని Hyderabad లోని కంచన్బాగ్ ప్రభుత్వ రంగ సంస్థ అయిన మిశ్రమ ధాతు నిగమ లిమిటెడ్ నుండి ఈ వివిధ విభాగాల నుండి ఏడాది ట్రేడ్ అప్రెంటిస్ శిక్షణకు అయితే అప్రెంటిస్ మేళకు నిర్వహిస్తున్నారు. ఇందుకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతున్నారు. ఇక దీనిలోని ప్రకటన వివరాలు చూసుకుంటే కనుక ఐఐటి ట్రేడ్లోని 100 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనిలోని ట్రేడ్ వైజ్గా చూసుకుంటే కనుక ఫిట్టర్లోని 60 వేకెన్సీ ఉన్నాయి. దీనిలోని అదేవిధంగా ఎలక్ట్రానిక్స్లోని 30, మిషనిస్ట్లోని 15, టర్నర్లోని 15, డిసిషన్ మిషన్లోని 3, ఏసీ మెకానిక్లోని 2, వెల్డర్లోని 25, కోపాలోని 15, మొత్తం 165 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి stipend per month of the date of the mail centre చూసుకుంటే కనుక దీనికి 7,000 రూపాయలు అయితే స్టైపెండ్ ఉంటుంది. దీనికి 8 జనవరి 8, 2024 government IIT college, old city, Google location అయితే లింక్ అయితే ఇచ్చారు. ఈ లొకేషన్ ద్వారా అక్కడికైతే మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక, ఎంపిక విధానం చూసుకుంటే కనుక దీనికి ఎస్ఎస్సి, ఐఐటితో పొందిన మార్కులు, ధ్రువపత్రాలు పరిశీలించి అదేవిధంగా దీనికి మెడికల్ టెస్ట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ క్రైటీరియా చూసుకోవచ్చు. ఇక్కడ selection criteria, candidate will be dedicate the based on the merit. మెరిట్ని based పెట్టి క్యాండిడేట్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇక జనరల్ కండిషన్ చూసుకోవచ్చు. Interested candidate reach the venue of the 9:30. 9:30 కల్లా మీరు రీచ్ అవ్వాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.